హాయ్, నమస్తే, welcome to TS news. Home ground అడ్వాంటేజ్ని చక్కగా ఉపయోగించుకుంటూ రెండో విజయాన్ని నమోదు చేసుకుంది ఎస్ఆర్హెచ్. చెన్నై సూపర్ కింగ్స్తో జరిగినటువంటి మ్యాచ్లో టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ చేసినటువంటి ఎస్ఆర్హెచ్ అందరు బౌలర్లు, పర్టికులర్గా మీడియం పేసర్లు అందరూ వికెట్ల వేటలో ఉండటంతో ప్రత్యర్థి సిఎస్కేని 165 పరుగులకే కట్టడి చేయగలిగారు. పవర్ ప్లే సహజంగా ఏ టీం అయినా కానీ ధాటిగా ఆడేటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ మొట్టమొదటి ఓవర్ వేసినటువంటి అభిషేక్ శర్మ కేవలం 7 రన్స్ మాత్రమే ఇవ్వటం, ఆ తర్వాత భువీ కూడా ఈ రోజున చక్కటి రిథంలో కనబడ్డాడు. ఈ సీజన్లోనే మొదటి వికెట్ని ఈ మ్యాచ్లోనే తీసుకున్నాడు భువనేశ్వర్ కుమార్. ఐపీఎల్ హిస్టరీలోనే భువనేశ్వర్ కుమార్ ఒక వికెట్ సాధించడానికి ఏకంగా 13.1 ఓవర్లు, అంటే 79 డెలివరీస్ వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఇంత మటుకు రాలేదు ఐపీఎల్ హిస్టరీలో. This is 17th edition. So అలాంటిది ఏమైనా కానీ ఈ సీజన్లో మాత్రం పాపం ఇంతసేపు నిరీక్షణ తప్పలేదు. బట్ కీలకమైనటువంటి వికెట్ రచిన్ రవీంద్ర వికెట్ని సాధించాడు. సో ఓవరాల్గా అటు నటరాజన్, ప్యాట్ కమిన్స్ అందరూ కూడా పొదుపుగా బౌలింగ్ చేయడంతో పవర్ ప్లేలో 58 రన్స్ మాత్రమే సాధించగలిగింది. అజింక్య రహానే వన్ డౌన్లో అటు కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్కి సహకారాన్ని అందించేటువంటి ప్రయత్నం అయితే చేశాడు. ఇన్ that bargain ఒక మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. కానీ చాలా స్లో రన్ రేట్ తోటి ఇన్నింగ్స్ కొనసాగింది. అంతేకాకుండా సిఎస్కే ఇన్నింగ్స్ని గమనించినట్లయితే జడేజా కూడా ధాటిగా ఆడలేకపోయాడు. ధోని కన్నా ముందు బ్యాటింగ్ ఆర్డర్లో వచ్చాడు. ఒక రకంగా అటు ధోని వస్తాడేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ జడేజాని అప్ the order వచ్చాడు. ఇంకా సిఎస్కే ఆ మాత్రం స్కోర్ చేయగలిగింది అంటే ఇంపాక్ట్ ప్లేయర్ శివం దూబే ఒక ఎండులో బౌలర్లని ధాటిగా ఎదుర్కోవటంతో ఆ స్కోర్ లభించింది. 45 runs, quick fire. But ఈ రోజున కమిన్స్ క్యాప్టెన్సీ కూడా చాలా ఆకట్టుకుంది. వికెట్ మందగిస్తూ ఉంది, బ్యాటింగ్ చేయటం కష్టం, ముందు ఫీల్డింగ్ చేయాలని నిర్ణయించుకోవటం మంచి నిర్ణయం. దానికి తోడు శివం దూబే క్రీజ్లో ఉన్నప్పుడు స్పిన్నర్లని చాలా సునాయాసంగా షాబాజ్ అహ్మద్, మార్కండే శివం దూబేని ఆపలేకపోయినటువంటి పరిస్థితుల్లో మీడియం పేసర్లతోటి బౌలింగ్ చేయించి అటు శివం దూబేని అవుట్ చేయడమే కాకుండా పరుగుల వేగాన్ని కట్టడి చేయగలిగాడు. ఆశ్చర్యకరంగా అటు 20 ఓవర్స్లో కేవలం 4 ఓవర్స్ మాత్రమే స్పిన్నర్లు వేశారు ఎస్ఆర్హెచ్ బౌలింగ్లో. అందులోనూ ముగ్గురు బౌలర్లు కలిసి 4 ఓవర్స్ మాత్రమే వేశారు. ఒక్క షాబాజ్ అహ్మద్ 2 ఓవర్లు వేశాడంతేను. అభిషేక్ శర్మ మొదటి ఓవర్, ఆ తర్వాత మధ్యలో మయాంక్ ఒక ఓవరు వేశారు. సో మిగిలినటువంటి 16 ఓవర్స్ మీడియం పేసర్లు వేశారు. నటరాజన్ అఫ్కోర్స్ 20th ఓవర్లో వికెట్ని సాధించాడు. పవర్ ప్లేలో ముందు 3 ఓవర్లని భువీ చేత పూర్తి చేయించాడు. ఆ తర్వాత జయదేవ్ ఉనద్కత్ పొదుపుగానే బౌలింగ్ చేశాడు. ప్యాట్ కమిన్స్ తన 4 ఓవర్స్ని 4 స్పెల్స్లో వేయటం ఇక్కడ మనం గమనించాలి. సో ఓవరాల్గా 165 ఆన్ the board CSK అంతే సాధించగలిగింది. కానీ అటు జడేజా ఒక సమయంలో రన్అట్ నుంచి మిస్ అయినటువంటిది కావచ్చు, లేకపోతే ఈవెన్ శివం దూబేకే అంతకుముందు ఒక డిఫికల్ట్ ఛాన్సే బట్ క్యాచ్ డ్రాప్ చేసినటువంటి సందర్భం, వీటప్పుడంతా కూడా we want Dhoni, we want Dhoni అనేటువంటి ధోని నామస్మరణతోటి టోటల్గా 36,000 మంది ప్రేక్షకులతోటి కిక్కిరిసిపోయినటువంటి ఉప్పల్ స్టేడియం ధోని నామస్మరణతోటి మారుమోగిపోయింది. లాస్ట్ 3 బాల్స్ ఉన్నాయనగా ధోని బ్యాటింగ్ వచ్చాడు. First ball dot ball, slower bouncer connect చేయలేకపోయాడు. ఆ తర్వాత ఒక సింగిల్ మాత్రమే తీశాడు. ఓవరాల్గా ప్రేక్షకులకి మాత్రం సాటిస్ఫాక్షన్ లభించింది. ఎస్, అట్లీస్ట్ ధోని బ్యాటింగ్కి రావడం చూసాం మనం అని. ఎందుకంటే ధోని స్టైలే వేరు, ఆ గ్లౌస్ని ఇలా తీసి అలాగ పెట్టడం అనేటువంటిది it's really ధోనీకే సాధ్యం అన్నట్టుగా చేస్తూ ఉంటాడు. సో దాన్ని చూడటానికే really the cricket fans are very crazy. సరే, స్లో వికెట్ అవుతోంది అనేటువంటి తెలిసి పవర్ ప్లేలో వీళ్ళని ఎక్కువ పరుగులు చేయాలి అని ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్కి వచ్చినప్పుడు ధాటిగా ఆడారు. పర్టికులర్గా man of the match Abhishek Sharma అయితే కనుక కేవలం 12 బాల్స్లోనే 37 రన్స్ స్కోర్ చేసేశాడు. ట్రావిస్ హెడ్కి మొదటి ఓవర్లోనే లైఫ్ లభించింది. దీపక్ చహర్ వేసినటువంటి ఆ ఇన్నింగ్స్ మొదటి ఓవర్ సెకండ్ బాల్ ఫస్ట్ స్లిప్లో ఉన్నటువంటి మొయిన్ అలీ క్యాచ్ డ్రాప్ చేయడంతో ఆ తర్వాత కీలకమైనటువంటి 31 రన్స్ సాధించగలిగాడు.